Top 5 lipstick brands in India.
Maybelline New York.
Maybelline అనేది భారతీయ స్కిన్ టోన్లకు అనువైన విభిన్న లిప్స్టిక్లను అందించే ప్రసిద్ధ బ్రాండ్. కలర్ తగిన విధంగా క్రీమీ మ్యాట్ సేకరణ పెదవులు పొడిబారకుండా వెల్వెట్ ఫినిషింగ్ను అందిస్తుంది. విస్తృతమైన షేడ్స్ మరియు బడ్జెట్ ఫ్రెండ్లీ ధరలతో మేబలీన్ చాలా మందికి అగ్ర ఎంపిక.
MAC Cosmetics.
మాక్ అనేది ప్రపంచవ్యాప్తంగా మేకప్ ప్రియులు ఇష్టపడే ప్రీమియం బ్రాండ్. అసాధారణమైన రంగు, స్మూత్గా మరియు ఎక్కువ సేపు ఉంటుంది. మ్యాట్, సాటిన్ మరియు ఆంప్లిఫైడ్ ఫినిషింగ్లను అందిస్తుంది. ప్రతి సందర్భానికి తగ్గట్టు షేడ్స్ అందుబాటులో ఉంటాయి. భారతదేశంలో అత్యుత్తమ మ్యాట్ లిప్స్టిక్లను అందించడంలో మాక్ ప్రసిద్ధి చెందినది.
Nykaa Cosmetics.
నీకా లిప్స్టిక్లు నాణ్యత మరియు సరసమైన ధర వల్ల భారతదేశంలో విపరీతమైన ప్రజాదరణ పొందాయి. ఇండియన్ బ్రౌన్ స్కిన్కు తగ్గట్టుగా అద్భుతమైన షేడ్స్ను అందిస్తుంది.
Huda Beauty.
Huda Beauty cult ఫేవరెట్గా మారింది మరియు వారి పవర్ బుల్లెట్ మ్యాట్ లిప్స్టిక్లు దీనికి మినహాయింపు కాదు. సౌకర్యవంతమైన మ్యాట్ ఫార్ములా మరియు అద్భుతమైన షేడ్స్తో హుడా బ్యూటీ వైవిధ్యమైన స్కిన్ టోన్లను అందిస్తుంది. ఇది లిప్స్టిక్ ప్రియులకు తప్పనిసరిగా ఫేవరెట్గా ఉంటుంది.
Bobbi Brown.
Bobbi Brown luxury brand మరియు క్రీమీ, హైడ్రేటింగ్ లిప్స్టిక్లను ఆకట్టుకునే రంగులాతో అందిస్తుంది. ధరల స్పెక్ట్రంలో అధిక స్థాయిలో ఉండగా ధరకు తగిన నాణ్యత అందిస్తుంది.
Like, share, subscribe.